లేదు. హాయిగా మర్చిపోవాలి ప్రతిదాన్ని. ఎంతమందిని మర్చిపోతే అంత మంచిది, ఎన్ని విషయాలు మర్చిపోతే అంత మంచిది, గ్రంథాలు ఎన్ని మర్చిపోతే అంత మంచిది. ఒకే ఒక ఆత్మ, ఒకే ఒక ఆత్మ, ఇంకేం ఉండద్దు ఇక్కడ. అప్పుడే జ్ఞానం పొందగలుగుతాం. ఇవన్నీ గడ్డిమేట్లాగా లోపల పెట్టుకున్నామంటే ఓ శ్లోకాలు బుర్ర మేము పడుతున్నామమ్మా, అవన్నీ గుర్తొచ్చి తినేస్తూ ఉంటాయి. ఎక్కడ సందేహాలు తెమలవు. చదివిన కొద్దీ సందేహాలు ఎక్కువ అవుతుంది. చదివేస్తే ఉన్నమతి పోయిందని అందుకే అన్నారు. చదవకముందు కాకరకాయ అన్నాడు, చదివే కేకరకాయ అన్నట్ట. ఎందుకు అన్నాడు? వాడికి తెలియక కాదు. చదివిన వాడు దృష్టి ఎలా ఉంటుందంటే, వీళ్ళందరూ కాకరకాయ అంటుంటే నేను కాకరకాయ అంటే what is my specific ఇది వచ్చేస్తుంది స్పెషాలిటీ, అందుకని వీడు కేకరకాయ అన్నాడు. ఇప్పుడు వాళ్ళు నవ్వుకున్నారు, మనకు తెలిసింది కూడా వీడికి తెలియదు, నా కేకరకాయ అంటున్నాడు. అయిపోయింది అజ్ఞానం బయట. ఎందుకు వచ్చింది ఈ అజ్ఞానం? ఎందుకు బయటపడింది? అహంకారం వల్ల. కాకరకాయ అంటే అవునంటే సరిపోయింది కదా, వీడికి అహం ఇక్కడ. వాడు పదో తరగతి కూడా చదవలేదు, నేను డిగ్రీ చదివాను, నో కాకరకాయ ఇట్స్ కేకరకాయ అన్నాడు వీడు. వాళ్ళు ఏం పేరు, కాకరకాయ తెలియదు వీడికి, ఏదో చెప్తున్నాడు, కఠోపనిషత్తు మాట్లాడతాడు, పని లేక అంటాడు. అంతే. ఇప్పుడు మన అజ్ఞానం బయటపడింది అంటే దానికి మూలం అహంకారమే. అంటే ప్రయాణికులతో ఎంత మనం ప్రయాణించినా, ఎంత స్నేహం చేసినా దిగిపోయేటప్పుడు నిర్మమకారంగా నిరహంకారంగా దిగిపోతున్నామా లేదా? సరిగ్గా ఈ ఆత్మలో ఈ శరీరం ఒక పడవ అనుకుంటే, ప్రయాణికుడు అనుకుంటే శరీరం జారిపోతూ ఉంటుంది. మనం అలాగే ఉంటాం. ఇక్కడ ఇంకో జన్మ ఎత్తాల్సి రావచ్చు, ఏదో అదృష్టం బాగుంటే జన్మరాహిత్యమే రావచ్చు. దానికి సిద్ధంగా ఉండాలంటే సంసార జీవితంలో ఉన్నప్పుడు కూడా, ఉద్యోగ జీవితంలో ఉన్నా కూడా, వ్యాపార జీవితంలో ఉన్నా కూడా, ఏ వృత్తిలో ఉన్నా కూడా పూసుకోవద్దు, రాసుకోవద్దు, ఎక్కడిదక్కడ వదిలేయాలి. పడవ నీటిలో ప్రయాణిస్తూ ఉంటే ఇబ్బంది లేదండి. నీరు నెమ్మది నెమ్మదిగా రంధ్రాల్లోంచి పడవలో చేరిందనుకోండి, పడవ మునిగిపోతుంది ఖచ్చితంగా. అదే నీటిలో ప్రయాణిస్తున్న పడవకి నీరు ప్రయాణం చేసేటప్పుడు మిత్రుడైంది, లోపలికి వచ్చిందంటే శత్రువు అయింది. మన బంధాలు కూడా అంతేనమ్మా. ఎక్కువ పూసుకుంటే రాసుకుంటే శత్రువులు అయిపోతాం. ఎక్కడిదక్కడ వదిలేస్తే సుఖంగా ఉంటాం. ఇంటికి ఎవరో ఒక ఆవిడ మాట్లాడడానికి వచ్చింది, ఓ గంట సేపు మాట్లాడింది. అప్పటికే గంట చాలా ఎక్కువ ఈ కాలంలో. మాట్లాడాక వెళ్ళిపోతుంటే మళ్ళీ రండి అనకూడదమ్మా, వస్తే చాలా తలనొప్పి. వెళ్ళొస్తానంటే మంచిదండి అని తెలిపేసుకోవాలి అంతే. మళ్ళీ పిలవ, మళ్ళీ వస్తే మళ్ళీ రెండు గంటలు కూర్చో, ఎందుకంటే గంట కూర్చోబెట్టాం, అప్పటికే రెండుసార్లు కాఫీ ఇచ్చాం, మళ్ళీ వస్తుంది, ఇంకో రెండు గంటలు కూర్చుంటుంది ఇక్కడ. మన మనస్సులో ఆలోచనలు కూడా అటువంటివి. ఆలోచనలు ఎప్పుడూ అతిథులు లాంటివి, పట్టించుకుంటే ఉంటాయి, పట్టించుకోకపోతే ఉండవు. గెస్టులు అందరూ అంతే, మనం పట్టించుకుంటే ఉంటారు, పట్టించుకోకపోతే వెళ్ళిపోతారు. మన ఆలోచనలు కూడా అంతే, వచ్చిన ప్రతిదాన్ని గురించి మళ్ళీ ఆలోచించే ఎక్కడిదక్కడ వదిలేయి, అప్పుడు సుఖంగా ఉండగలుగుతాం. అలాగా ఆ శరీరాలు జారిపోతూ ఉంటే తెలుసుకుంటే పడవ నీటిలో ప్రయాణిస్తున్నా సరే నీరు పడవలో చేరకుండా మనం జాగ్రత్త పడగలం ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకొక మాట తెలుసుకుందాం. ఆయన చెప్పింది ఈ జ్ఞానాసక్తి ఉంటుందండి. నేను వాళ్ళలో గమనించింది ఏమిటంటే ఫారినర్స్లో గాఢమైన జ్ఞానాసక్తి ఉంటుంది. మనకిలాగా పామేద్దాం, తోమేద్దాం, పసుపు రాసేద్దామని చూడరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ట్రాన్స్లేట్ అయిన ఇంగ్లీషు పుస్తకాల్లో జ్ఞానం మాత్రమే ఉంది. పాల్ బ్రెంటన్ కానీ, ఇక్కడ డేవిడ్ ఫ్రాడ్మెన్ కానీ, బ్రాడ్మెన్ కానీ వాళ్ళు ఎవరు రాసిన పుస్తకాల్లో ఆ జ్ఞానం మాత్రమే ఉంది అక్కడ.
అవే చదివారు. అందుకే వాళ్ళు ఏదో ఒక మూల కూర్చుని అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుందామని చూస్తారు, కానీ ఎవరు వచ్చారనేది వాళ్ళు పట్టించుకోరు అసలు. ramana maharshi కోసం వచ్చారు, అక్కడ ఉంటారు, వెళ్ళిపోతారు అంతే. అదే తేడా. అందుకని ఫ్రెంచ్ దేశీయుడు అడిగాడు, మాయ అంటే ఏమిటి అని అడిగాట. అడిగిన రోజున ఆయన ఏం చెప్పలా, మౌనంగా ముందుకు వెళ్ళిపోయారు. ఏమో భోజనాల సమయం అయింది కదా, పదకొండున్నర కదా, వెళ్ళిపోయారేమో అనుకున్నాడు. మర్నాడు మళ్ళీ అడిగాడు ఖాళీగా ఉన్నప్పుడు, చెప్పలేదు. నాలుగైదు సార్లు అడిగాడు, చెప్పలేదు. ఓ రోజుని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈయన చూడడానికి వచ్చారు, ఉపరాష్ట్రపతిగా ఉండగా. యాభై వరకు ఈయన ఉన్నారు కదా, నలభై ఏళ్ళునే ఆయన ప్రథమ ఉపరాష్ట్రపతి కదా, మహామేధావి, గొప్ప తత్వవేత్త, భారతీయ తత్వాన్ని, హిందూ తత్వాన్ని ప్రపంచమంతా వ్యాపింపజేసిన మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయనకి తత్వం తెలుసును, తత్వవేత్తను చూడాలని సహజంగా ఉంటుంది. అందుకని ఆయన వచ్చారు. ఆయన వస్తున్నారని తెలిసి ఆశ్రమంలో సరే యజమానులు వాళ్ళు, మేనేజర్లు వాళ్ళు ఏవో ఏర్పాట్లు చేశారు. వాళ్ళంతా కలిసి ఆయన తీసుకొచ్చారు. అది ఇదండి, ఇది మాతృభూతేశ్వరాలయం అండి, ఇక్కడ ఆయన కూర్చున్నారండి, ఇక్కడ అదండి, ఆయన ఏవో చూపించారు. ఈయన దారిని ఈయన ఇక్కడ ఉన్నారు. ఆ హాల్లో ఆయన కూడా వచ్చి కూర్చున్నారు, అందరితో పాటే మౌనంగా కూర్చున్నారు. ఆయనతో పాటు యాభై పాతిక మంది వచ్చారు వెనకాల. వస్తారుగా గొప్పవాళ్ళు వచ్చినప్పుడు వెనకాల వచ్చారు, కూర్చున్నారు, వాళ్ళంతా కూర్చున్నారు. ఏదో అక్కడ మాట్లాడేవాళ్ళు ఎవరో ఏదో మాట్లాడారు, ఈయనేం మాట్లాడలే. ఆయన కూడా మౌనంగా ఉండడానికే వచ్చాడు, ఆయనకేం సందేహం ఉండి అడుగుదామని రాలా, ఆ సన్నిధిలో కూర్చుందామని వచ్చాడు. ఒక అరగంట కూర్చున్నాక ఆయన లేచాడు. ఆయనతో పాటు విచిత్రం ఏం జరిగిందంటే, ఆయనతో పాటు వచ్చిన పాతిక మంది కాకుండా ఈ హాల్లో కూర్చున్నటువంటి యాభై మందిలో నలభై తొమ్మిది మంది లేచారు. ఒక్కడే లేవల. ఆ లేవనవాడు ఎవడంటే ఈ ప్రశ్న అడిగిన వాడే. ఈ ఫ్రెంచ్ దేశీయుడైన వ్యక్తి ఒక్కడే ఉన్నాడు అక్కడ, ఆయన వాడు లేవల, మిగిలిన అందరూ లేచారు, ఆయనతో పాటు వెళ్ళిపోయారు. అప్పుడు ఈయన పిలిచాడు, దా లద్దా, మనం నాలుగు రోజుల క్రితం అడిగా ఇప్పుడు అడుగు అన్నాడు. మాయ అంటే ఏమిటంటే ఇదే ఇప్పుడు జరిగిందిగా. అంటే వీళ్ళు ఎందుకోసం వచ్చారు ఇక్కడికి? ramana maharshi కోసం, జ్ఞానం కోసం, మౌనం కోసం, ధ్యానం కోసం అన్నారు కదా. మరి వచ్చిన వాళ్ళు ఆయన రాగానే ఎందుకు వెళ్ళిపోవాలి? ఇదే మాయ. ఆ గొప్ప వాళ్ళని చూడగానే మాయలో పడతారు అందరూ కూడా, మనం అలా పడ్డాం.